హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని మరి నోటిఫికేషన్ అవకాశాలు, మరి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎంత సమయం ఉండొచ్చు అని డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని యాక్చువల్గా మన ఉగాదికి బెస్ట్ ఆఫర్ ఇచ్చాము. సో ఆఫర్ అయిపోయిన తర్వాత చాలా మంది మెసేజెస్ చేశారు, ఫ్రెండ్స్, ఆఫర్ ఏమైనా ఇంకా ఉందా సార్, ఆఫర్ వినియోగించుకోవాలనుకుంటున్నామని చాలా మంది మెసేజ్ చేశారు. బట్ ఇప్పుడు ఆఫర్ ఇచ్చాము. యాక్చువల్గా అయితే SGT full course all subjects base చేసుకొని 1200 రూపీస్ యాక్చువల్గా అయితే. సో మన ఉగాదికి 75% డిస్కౌంట్తో కేవలము 300 రూపీస్కే ఇచ్చాము. కంప్లీట్గా ఆల్ సబ్జెక్ట్స్ బేస్ చేసుకొని ఫుల్ కోర్స్ పరంగా క్లాసెస్, అదే విధంగా ఎగ్జామ్స్, క్లాస్ వైజ్గా లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఇచ్చాము. అది కూడా మనది క్లాస్ వైజ్గా ఉంటుంది ఫ్రెండ్స్. టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని క్లాస్ వైజ్గా లెసన్స్ వైజ్గా ఏ లెసన్ కా లెసన్, ఏ టాపిక్ ఆ టాపిక్ మీకు క్లియర్గా క్లాసెస్ ఉంటాయి, అదే విధంగా ఎగ్జామ్స్ ఉంటాయి. అదే మొన్న ఉగాదికి అయితే మొత్తం సిలబస్ని 6 గ్రూప్స్గా డివైడ్ చేశాము. ఆ 6 గ్రూప్స్ కూడా తెలుగు మెథడ్స్కు సంబంధించినటువంటిది ఒకటి, నెక్స్ట్ మ్యాథ్స్కు సంబంధించింది ఒకటి, ఈవీఎస్, సైన్స్, సోషల్ సంబంధించి ఒకటి, విద్యా దృక్పథాలు, అదే విధంగా ఎడ్యుకేషనల్ సైకాలజీని బేస్ చేసుకుని ఒకటి, విద్యా దృక్పథాలు ఎడ్యుకేషనల్ సైకాలజీ బేస్ చేసుకుని ఒకటి, next English content plus English methods plus try methods base చేసుకుని ఒకటి, next GK and current affairs base చేసుకుని ఒకటి. మొత్తం 6 గ్రూప్స్ గా డివైడ్ చేసేసి ఆ 6 గ్రూప్ లో ఏ సబ్జెక్ట్ కు సంబంధించినటువంటి ఆ సబ్జెక్ట్ సంబంధించిన లింక్స్, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్ తీసుకున్నాం అనుకోండి, third, fourth, fifth, sixth, seventh, eighth, ninth, 10th ఇలా క్లాస్ వైజ్ గా లెసన్స్ వైజ్ గా మీకు మ్యాథ్స్ గ్రూప్ లో మ్యాథ్స్ కు సంబంధించి మాత్రమే సెండ్ చేశాం. అలా మీకు ఏ సబ్జెక్ట్ కావాలి అనుకుంటే ఆ సబ్జెక్ట్కి వెళ్ళిపోయి, ఏ క్లాస్ చదవాలి అనుకుంటే ఆ క్లాస్ బేస్ చేసుకొని క్లాస్ వినొచ్చు, ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఇలా బెస్ట్ ఆఫర్ పరంగా కేవలం 300కే ఇచ్చాము. అదే 300 రూపీస్ ప్రెసెంట్ ఎక్స్టెండ్ చేసాం ఫ్రెండ్స్, అది కూడా ఎక్స్టెండ్ చేసాము. అది కూడా ఫస్ట్ 100 మెంబర్స్కే ఇస్తున్నాము, ఫస్ట్ 100 మెంబర్స్కే. మరి ఆలస్యం చేయవద్దు, విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి 6 గ్రూప్స్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. నా వాట్సాప్ నెంబర్ 8341949272. నా వాట్సాప్ నెంబర్కి సింప్లీ 6 గ్రూప్స్ అని మెసేజ్ చేస్తే మీకు దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ షేర్ చేయడం అయితే జరుగుతుంది. మన ఉగాదికి అయితే కంటిన్యూషన్గా ఇచ్చాము, బట్ అది ఎక్స్టెన్షన్ ఆఫర్ కాబట్టి ఇది కేవలం 100 మందికే ఇస్తున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ ఎక్స్టెండ్ చేయడం అయితే జరగదు. నోటిఫికేషన్ వస్తే మాత్రము మామూలు ఫీజే వచ్చేస్తుంది. ప్రెసెంట్ అయితే 300కే ఇస్తున్నాము. అది కూడా కంప్లీట్గా క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, డిఎస్సి వరకు వ్యాలిడిటీ. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఇప్పుడే స్క్రీన్ మీద కనిపించిన వాట్సాప్ నెంబర్కి 6 గ్రూప్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. 8341949272 నా వాట్సాప్ నెంబర్. ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇదే చివరి ఆఫర్, మళ్ళా తర్వాత యాజ్ యూజువల్ ఫీజు అయితే అవుతుంది. మళ్ళీ లేట్ చేయకుండా మన కంటెంట్ అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, మనము గత వారం నుంచి మనము సోషల్ నెట్వర్క్స్ పరంగా అంటే I mean news పరంగా అబ్జర్వ్ చేస్తే లోకేష్ గారు కానివ్వండి, ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ఒకే ఒక మాట వదులుతున్నారు. వారంలో నోటిఫికేషన్ అని ఫస్ట్ లోకేష్ గారు అన్నారు, తర్వాత ముఖ్యమంత్రి గారు కూడా వారంలో నోటిఫికేషన్ అన్నారు. మొన్న రీసెంట్గా 2 డేస్ బ్యాక్ అయితే ఏప్రిల్లో 100% అయితే నోటిఫికేషన్ ఇస్తాము అనేటువంటి న్యూస్ అయితే మనకు వైరల్ అవుతూనే ఉంది. అదే విధంగా ఇంకొక న్యూస్ కూడా వైరల్ అవుతుంది. అదే న్యూస్ వచ్చినప్పుడల్లా ఏంటి, స్కూల్స్ స్టార్ట్ అయ్యేసరికి, అంటే స్కూల్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి మనకు తెలిసిందే కదా, జూన్ అంటే సమ్మర్ హాలిడేస్ తర్వాత జూన్ 12th ఆ టైంలో స్టార్ట్ అవుతాయి. సో స్కూల్స్ స్టార్ట్ అయ్యేసరికి 100% రిక్రూట్మెంట్ అయిపోయి పోస్టింగ్లు కూడా ఇస్తాము అనేటువంటి న్యూస్ అయితే మనకు ప్రతిసారి ఇదే వర్డ్, అంటే వారంలో నోటిఫికేషన్ లేదా ఏప్రిల్లో నోటిఫికేషన్ అని చెప్పిన తర్వాత స్కూల్స్ స్టార్ట్ అయ్యేసరికి ప్రక్రియ పూర్తయ్యి పోస్టింగ్ ఆర్డర్స్ చేతిలో ఉండి ఖచ్చితంగా వాళ్ళు స్కూల్స్ స్టార్ట్ అయ్యేసరికి టీచర్గా స్కూల్స్లో ఉండేటట్టుగా ప్రణాళిక వేస్తాము అని ప్రతిసారి చెప్పినప్పుడల్లా అదే న్యూస్ అయితే మనకు వైరల్ అవుతుంది. మరి వీటిని బేస్ చేసుకొని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, అజంప్షన్ బేస్ చేసుకుని అబ్జర్వ్ చేస్తే 3 లేదా 4 రోజుల్లో నోటిఫికేషన్ రావడానికి ఆస్కారాలు అయితే కనిపిస్తున్నాయి. బట్ ఎగ్జాక్ట్ అయితే లేదు ఫ్రెండ్స్. మోటివేషన్ వీడియో ఇది. అంటే ఇక్కడ మనము ఎప్పుడు చదవాలి, ఎలా చదవాలి, మీ ప్రిపరేషన్ ప్లానింగ్ ఏ విధంగా ఉండాలి, తర్వాత ఎంత సమయం ఉండొచ్చు, ఎప్పుడు ఆలస్యం చేస్తే I mean ఎప్పుడు ప్రిపరేషన్ పైన అశ్రద్ధ చేస్తే తర్వాత నష్టపోయేది ఎవరు, దీని గురించి చిన్న మోటివేషన్ వీడియో. మీ మైండ్ రిఫ్రెష్ ఖచ్చితంగా కావాల్సిందే ఈ టైంలో. సో మనకు నోటిఫికేషన్ రావడానికి అంటే ఆ న్యూస్ని బేస్ చేసుకొని చెప్తే, అంటే వారంలో నోటిఫికేషన్ అలా ఆ న్యూస్లను బేస్ చేసుకుని అబ్జర్వ్ చేస్తే మేబీ శ్రీరామనవమి తర్వాత, I mean Sunday festival పడింది, ఇంకా సండే నోటిఫికేషన్ ఇవ్వరు కాబట్టి మేబీ తర్వాత నోటిఫికేషన్ రావడానికి, I mean next వీక్లో నోటిఫికేషన్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి ఎప్పుడు నెక్స్ట్ వీక్లో నోటిఫికేషన్ రావడానికి. మరి నోటిఫికేషన్ వచ్చిన తరువాత గవర్నమెంట్ చెప్పిన దాన్ని బేస్ చేసుకొని అబ్జర్వ్ చేస్తే 45 డేస్ కన్నా సమయం ఎక్కువ ఉండడానికి అయితే ఆస్కారం అయితే లేదు. ఎప్పుడు అదే జూన్ 12th schools start అయ్యేసరికి ప్రక్రియ మొత్తం పూర్తి అయిపోయి రిక్రూట్మెంట్ మొత్తం కూడా అయిపోవాలి అనేటువంటి ఆలోచనలో ఉంటే మాత్రము 45 డేస్ కన్నా సమయం అయితే ఎక్కువైతే ఉండదు. మరి అంత తక్కువ సమయంలో మీరు ప్రిపరేషన్ కొనసాగించగలరా? అంటే కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు కానివ్వండి, మధ్యలో మానేసిన వాళ్ళు కానివ్వండి, ఆ 45 డేస్లో కంప్లీట్ చేయడం చాలా చాలా కష్టం. సో మీరు ఇప్పుడు నేను చెప్పే సలహా ఏంటి అంటే, ఇప్పుడు మీరు ప్రిపరేషన్ చాలా వరకు I mean 70 to 80% aspirants preparation జోలికి వెళ్ళిండరు. ఒక 10% రోజుకు ఒక 3-4 గంటలు అలా చదివేసి వదిలేస్తూ ఉంటారు. మిగతా 5 to 10% మాత్రమే కొంచెం 8 to 10 hours ఆ రేంజ్లో ప్రిపేర్ అవుతూ ఉంటారు. సో అందరికీ ఉండేది 24 అవర్సే, అందరికీ ఉండేది ఒకే క్వశ్చన్ పేపరే. సో ఆ డిస్టిక్ వాళ్ళకు ఉండేటువంటి పోస్టుల సంఖ్య అందరికీ అలాగే ఉంటుంది. అండ్ ఇక్కడ మీరు ఏం ప్రూవ్ చేసుకోవాలి? మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ప్రూవ్ చేసుకోవాలి. అంటే సక్సెస్ కావడానికి ఉండేటువంటి మార్గాలు వెన్నుకోవాలి, అంతే కానివ్వండి మీరు డిసప్పాయింట్మెంట్తో మీ ప్రిపరేషన్ అలా డ్రాప్ చేస్తే మాత్రము నష్టపోయేది మీరే. ఇప్పుడు ఈ సమయంలో మీరు ఏం చేయాలి అంటే డైలీ 10 to 12 hours, ఇంకా తక్కువ వేసుకోవడానికి పాసిబిలిటీ లేదు ఫ్రెండ్స్. మీ అవకాశాన్ని బేస్ చేసుకొని, మీకు ఉండేటువంటి టైంను బేస్ చేసుకొని, అంటే మీ ఫ్రీ టైంను బేస్ చేసుకొని, I mean కొందరు జాబ్ చేస్తూ ఉంటారు, వారికి అనుగుణంగా టైం టేబుల్ వేసుకోండి. సో మీరు ఓన్లీ ప్రిపరేషన్ మీద మాత్రమే ఫోకస్ అయ్యారు అనుకోండి, ఇప్పుడు మీ ప్రిపరేషన్ 3 hours 4 hours కాదు, 3 hours 4 hours preparation వల్ల ఉపయోగం లేదు, ఉపయోగం లేదు. ఇది 100% వాస్తవము. ఎందుకంటే DSC heavy syllabus, heavy syllabus, ప్రతి క్వశ్చన్కి హాఫ్ మార్కే, పోస్టుల సంఖ్యను బేస్ చేసుకొని మెరిట్ లిస్ట్లో ఉండాలి. టెట్ కాదు క్వాలిఫై అయితే సరిపోయిందిలే అనుకోవడానికి. టెట్ అయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఒక 60 మార్క్స్, బీసీ వాళ్ళకు 75 మార్క్స్, ఓసీ వాళ్ళకు 90 మార్క్స్. ఆ మార్క్స్ క్రాస్ అయితే చాలు ఆటోమేటిక్గా టెట్ క్వాలిఫై అవుతాం అయినాంలే అనుకోవడానికి. ఇది అలా కాదు. డిఎస్సి అనేది మీకుండేటువంటి డిస్టిక్లో మీ పోస్ట్ సంఖ్యను బేస్ చేసుకొని మీరు మెరిట్ లిస్ట్లో ఉండాలి. ఆ మెరిట్ లిస్ట్లో ఉండాలి అంటే నీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ఏ విధంగా ఉండాలో ఒక్కసారి అనాలిసిస్ వేసుకుంటే నువ్వు ఖచ్చితంగా ఈ 45 డేస్ సమయాన్ని అయితే వృధా అయితే చెయ్యవు. ఇప్పుడు నోటిఫికేషన్ మిస్ అయితే, I mean ఇప్పుడు ఉండేటువంటి నోటిఫికేషన్ మిస్ అయితే మళ్ళీ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు, మళ్ళీ మధ్యలో ఎన్నిసార్లు టెట్ జరుగుతాయో తెలియదు, అంతా మళ్ళీ టైం ప్రాసెస్, బాగా టైం ప్రాసెస్. అప్పుడు పోస్ట్ సంఖ్య ఏ విధంగా ఉంటుందో తెలియదు, అప్పుడు నీ మెంటాలిటీ ఏ విధంగా ఉంటుందో తెలియదు.
సో ఏది ఏమైనా కానివ్వండి, జాబ్ సాధించాలనేటువంటి కసితో ఉంటే మాత్రము సాధించాలని అందరూ అనుకుంటారు. డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ప్రతి ఆస్పిరెంట్ నాకు ఈసారి జాబ్ వస్తే అదృష్టము, ఈసారి జాబ్ రావాలని కోరుకుంటున్నానని ప్రతి ఆస్పిరెంట్ అదే ఆలోచనలోనే ఉంటారు. మరి ఆ ఆలోచనకు అనుగుణంగా ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ఉన్నాయా అనేది మాత్రం ఆలోచించరు. సో జాబ్ రావాలి అనుకుంటున్నాము, మరి జాబ్ రావాలి అనుకుంటున్నప్పుడు దానికి అనుగుణంగా మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ఏ విధంగా ఉన్నాయనేది ఒక్కసారి క్వశ్చన్ మార్క్ వేసుకుంటే ఆన్సర్ ఎవరి దగ్గర ఉంటుంది? మీ దగ్గరే ఉంటుంది. మరి ఆ ఆన్సర్కి అనుగుణంగా నువ్వు ఫాలో అయితే ఖచ్చితంగా నువ్వు కూడా జాబ్ అయితే సాధించగలవు. మరి present 12 to 14 hours, 10 to 12 hours Pakka schedule వేసుకోండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇంకా సమయాన్ని పెంచుకోండి. మీరు ఏవైతే టఫ్ సబ్జెక్ట్స్ అనుకుంటున్నారో వాటి మీద బాగా ఫోకస్ చేయండి. ఏవైతే సులభ సబ్జెక్టులు అనుకుంటున్నారో వాటిని వదలద్దు. వాటిని ఫోకస్ చేస్తూ నెంబర్ ఆఫ్ టైమ్స్ మాత్రము పక్కాగా రివిజన్ చేయండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, ఫస్ట్ నుంచి నేను చెప్పేటువంటి ఒకే వర్డే, రివిజన్ చాలా చాలా కీలక పాత్ర పోషిస్తుంది. సో రివిజన్ చేయకుండా ఓన్లీ ప్రిపరేషన్ చేయడం వల్ల ఉపయోగం లేదు. ఓన్లీ ప్రిపరేషన్ చేయడం వల్ల ఉపయోగం లేదు. రివిజన్ చేయాలి, అదే విధంగా టెస్ట్ రాయడం కూడా అలవాటు చేసుకోవాలి. టెస్ట్ రాస్తేనే మీరు ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు, ఏ సబ్జెక్ట్లో డల్గా ఉన్నారు, వాటిపైన మళ్ళీ ఒక్కసారి తప్పు చేసే దగ్గర తప్పు ఎక్కడైతే చేస్తున్నారో, మిస్టేక్స్ ఎక్కడైతే చేస్తున్నారో అవి మళ్ళీ రిపీట్ కాకుండా మళ్ళీ ఫాలో కావడానికి అవకాశం ఉంటుంది. క్వశ్చన్ ఫార్మేషన్ ఏ విధంగా ఉంటుంది, కొందరు తెలిసి తప్పులు చేస్తూ ఉంటారు, అవి మళ్ళీ మిస్టేక్స్ చేయకుండా ఎలా జాగ్రత్త పడాలి అనేది ఎప్పుడు తెలుస్తుంది అంటే ఎగ్జామ్స్ రాయడం వల్ల తెలుస్తుంది. అందుకే టెస్ట్ రాయడం చాలా చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు మరో కీలకమైనది ఏంటి అంటే, నువ్వు ఏమి చదివినా కానివ్వండి, అర్థం చేసుకుంటూ ఆ సబ్జెక్ట్ పైన ఇష్టం పెంచుకొని మాత్రమే చదవండి. చదివేది ఏదైనా కానివ్వండి, నెంబర్ ఆఫ్ టైమ్స్ పక్కాగా రివిజన్ చేయండి. ఇది ఒక్క సలహా అయితే ఇవ్వగలను ఫ్రెండ్స్. చదివేది ఏదైనా పర్ఫెక్ట్గా చదవండి, ఇంట్రెస్ట్తో చదవండి, ఆ సబ్జెక్ట్ పైన ఇష్టంతో చదవండి, రివిజన్ చేయండి, టెస్ట్ రాయడం మాత్రము మిస్ చేసుకోవద్దు. ఇలా ఒక ప్రణాళిక ప్రకారము 10 to 12 hours planning possibility అయితే ఇంకా ఎక్స్టెండ్ చేసుకోండి. అంత సమయం చదవాలా, అంత కష్టపడాలా అంటే 45 డేస్ కష్టపడితేనే కదా జీవితాంతం సుఖంగా ఉంటాం. ఒక్కసారి గవర్నమెంట్ పోస్ట్ వస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఒకప్పట్లో లేదు, ఇప్పుడు కాంపిటీషన్ హెవీగానే ఉంటుంది. పోస్టుల సంఖ్య తక్కువ ఉంటుంది, కాంపిటీషన్ హెవీగా ఉంటుంది. సో ఆ కాంపిటీషన్కి మీరు తగ్గట్టుగా ప్రిపరేషన్ కొనసాగిస్తేనే మీరు ఖచ్చితంగా సక్సెస్ అయితే సాధిస్తారు. అంత కాంపిటీషన్లో నేను తట్టుకోగలను అని క్వశ్చన్ మార్క్ వేసామనుకో, మనం ఏం చేయలేము. సో అందరు ఇలాగే ఆలోచిస్తారు కాబట్టి వారికన్నా ఒక బెటర్ స్టెప్లో నువ్వు ఉంటే చాలు, ఎక్కువ ఏం అవసరం లేదు. వాళ్ళకన్నా ఒక బెటర్ స్టెప్లో నువ్వు ఉంటే 100% ఇప్పటి నుంచి ప్రిపరేషన్స్ మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేసినా కానివ్వండి, ఖచ్చితంగా నువ్వు సక్సెస్ కావడానికి ఆస్కారాలు అయితే, ఆ అవకాశాలు అయితే చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఫోకస్, ఫోకస్, నిన్ను నువ్వు నమ్ము ఫస్ట్. చాలామంది నెగిటివ్ మైండ్లో ఉంటారు, అంటే వాళ్ళను వాళ్ళు నమ్మరు. సో నిన్ను నీవే నమ్ముకున్నప్పుడు ఎదుటి వ్యక్తి నిన్ను నమ్మడం చాలా చాలా అసంభవం. ఫస్ట్ నిన్ను నీవు నమ్ముకో. అంటే నాకు జాబ్ వస్తుందా, ఇంత కాంపిటీషన్ నేను తట్టుకోగలనా, టెట్లో నా స్కోర్ సరిపోతుందా, మా డిస్టిక్లో పోస్టులు ఉంటాయా, ఆ పోస్ట్లో నేను సాధించగలనా, ఇలాంటి క్వశ్చన్లు అన్నీ వేసుకున్నప్పుడు నీ మైండ్ ఆ క్వశ్చన్లతో ఉంటుంది కానీ సబ్జెక్ట్తో అయితే ఉండదు. సో ముందు అవన్నీ పర్మనెంట్గా డిలీట్ చేసేసి నిన్ను నీవు నమ్ముకొని సబ్జెక్ట్ని లోపలికి పంపించుకుంటే పక్కాగా సక్సెస్ అయితే కాగలవు. సో నెగిటివ్ థాట్స్ ఏమైనా ఉంటే బయట పెట్టేసేయండి, పర్మనెంట్గా డిలీట్ చేసేసేయండి, పాజిటివ్ పెంచుకో, ముందు నిన్ను నువ్వు నమ్ముకో, ఖచ్చితంగా అక్కడే 50% అయితే సక్సెస్. ఎప్పుడైతే నిన్ను నీవు నమ్ముకుంటావో 50% సక్సెస్ అక్కడే ఏర్పడుతుంది. మిగతా 50% సక్సెస్కి బాగా కష్టపడితే చాలు, 100% సక్సెస్ అయితే నీ చేతిలోనే ఉంటుంది. సో సమయాన్ని మాత్రం వృధా చేసుకోకుండా ఉన్న సమయాన్ని పర్ఫెక్ట్గా వినియోగించుకుంటూ ఒక పాజిటివ్ మైండ్తో ముందుకెళ్ళు. ఖచ్చితంగా రాబోయే డిఎస్సిలో విజయం అయితే 100% అయితే సాధిస్తావు. సో నోటిఫికేషన్ ఎప్పుడైనా సడన్గా రావచ్చు ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 3 are 4 days అని కాదు, ఎప్పుడైనా నోటిఫికేషన్ సడన్గా రావడానికి అవకాశాలు ఉన్నాయి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎన్ని రోజుల సమయం ఉంటుందో మనకు తెలియదు. సో తెలియనప్పుడు ఎప్పుడు ఉన్న సమయాన్ని నువ్వు పర్ఫెక్ట్గా వినియోగించుకోవంటే సరిపోతుంది అని మాత్రము కంక్లూజన్ పార్ట్గా చెప్పగలము. Anyhow, wish you all the best. సమయాన్ని మాత్రం వృధా చేసుకోవద్దు. క్లాసెస్, ఎగ్జామ్స్ మీకు రెఫరెన్స్ కోసం క్లాసెస్ ఇస్తున్నాము. 100% క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. అది కూడా 1200 రూపీస్ కేవలం 300 రూపీస్కి ఇస్తున్నాము. ఒకేసారి సెండ్ చేస్తాం ఫ్రెండ్స్, ఒకేసారి సెండ్ చేస్తాం. అది కూడా ఎప్పుడు సెండ్ చేస్తాము అంటే ఆదివారం ఫెస్టివల్ కదా, శ్రీరామ నవమి ఆదివారం ఫెస్టివల్ కాబట్టి సోమవారం లింక్స్ సెండ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడే చెప్తున్నాము. సో మండే లింక్స్ అనేటివి సెండ్ చేస్తాము. సో అది కూడా ఆఫర్ 100 మెంబర్స్కి ఇచ్చాం కాబట్టి ఆలస్యం చేసుకోవద్దు. ఇప్పుడే నా వాట్సాప్ నెంబర్కి 6 గ్రూప్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. Once again wish you all the best. Thank you.